హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఏదన్నా ఉంది అంటే space silk.
Welcome to black లాగా
అవునవునండి, నిజంగా అసలు సూప్.
జిమ్మిచ్లో హై బ్రాండ్ వచ్చిందండి.
ఓకే
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ ఉంటుంది.
okay
mistake అనుకొని చూసుకోండి. Same price three hundred.
three hundred rupees.
ఓకేనా?
Okay, so వీటిలో మీకు స్పేస్ సిల్క్ శారీస్ కూడా ఉంటాయండి. సో చెప్పలేము.
చెప్పలేము మరి.
సో లాస్ట్ టైము ఏదైతే వీడియోలో మీరు తీసుకుని ఉన్నారో అలానే అన్నమాట. మీకు జిమ్మిచ్చులోనే హై క్వాలిటీ ఉంటుంది అండ్ అలాగే స్పేస్ సిల్క్ కూడా ఉంటుందండి. చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. సో చాలా మంది ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు కదా, ఒరిజినల్ స్పేస్ సిల్కేనా అని కూడా మీకు డౌట్ రావచ్చు. మీరు ఈ శారీ తీసుకొని three thousand rupees space silk saris తీసుకున్నా కూడా మీకు అర్థమవుతుందండి కలెక్షన్ ఏంటి, అసలు ఒరిజినలా కాదా అనేది కూడా మీకు అర్థమవుతుంది.
ఓపెన్ చేసి
So one by one saris అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా ఏదైనా కూడా మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇలా మనకు సీక్వెన్స్ లైన్స్ కూడా వస్తాయండి. ఈ శారీస్ బయట తీసుకోవాలనుకుంటే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లేనిది లేదండి, అలా సీక్వెన్స్ వర్క్ వచ్చినటువంటి శారీస్ అనేది. అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్. ఓకే, మరొక సూపర్ కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ కూడా మనకు హై క్వాలిటీలో ఉన్నటువంటి Jimmy Choo and space silk saris. Okay, మరొక rare colour combination, nice. And next beautiful colour combination, pista green colour combination వస్తుందండి ఇది వచ్చేసరికి. ఓకే నైస్. మరొక రేడియం కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పిస్తా గ్రీన్లోని మరొక సూపర్ షేడ్ అండి. అండ్ మరొక super colour combination, nice. Light violet shade వస్తుంది, ఆలిఫ్ గ్రీన్ అండి. వైన్ కలర్లోనే మరొక డార్క్ షేడ్ వస్తుంది, పీచ్ కలర్ కాంబినేషన్. సో ప్రతిదీ కూడా ఎక్సలెంట్ అండి. కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం. హ్యాపీగా మీరు సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి, నైస్. ఓకే, కలర్స్ అన్నీ కూడా రేర్ కలర్స్ వచ్చాయండి. కలెక్షన్ అయితే మాత్రం మీకు కంప్లీట్ అంతా కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది స్పేస్ సిల్క్ వస్తుంది. ఇది కూడా మనకు స్పేస్ సిల్క్లోనే వస్తుందండి, జిమిచ్చు కాదు. హై క్వాలిటీ జిమ్మిచ్చు వస్తుంది చాలా వరకు కూడా. Okay, nice. Okay, peach colour. ఇది స్పేస్ సిల్క్లో వస్తుందండి, డబల్ షేడెడ్గా. ఓకే, నైస్. ఓకే, మంచి pink colour combination with space space సిల్క్లో వస్తుంది. జిమిచ్చిలో హై క్వాలిటీ వస్తుందండి ఈ శారీస్ అయితే. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా చక్కగా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇది స్పేస్ సిల్క్లోనే వస్తుంది. ఓకే, మరొక light colour combination, nice. Next colour. Okay, ఇది స్పేస్ సిల్క్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకు స్పేస్ సిల్క్లోనే వస్తాయి. Okay, nice. So మీకు పేస్టల్ ప్యాటర్న్స్ కావాలన్నా డార్క్ ప్యాటర్న్స్ కావాలన్నా కూడా సో అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, స్పేస్ సిల్క్ అండి. ఇది కూడా మనకు స్పేస్ సిల్క్లో వస్తుంది. నైస్. ఓకే, సో మనకి ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్లోనే వస్తుందండి. క్వాలిటీ మీకు అర్థమవుతుంది కదా, జిమ్మిచూకి స్పేస్ సిల్క్కి మాకు మనకు డిఫరెంటేషన్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుందండి. సో ఇది లాంగ్ ఫ్రాక్స్కైనా కుర్తీస్కి ఎలాగైనా పిల్లలకి ఫ్రాక్స్ వెస్ట్రన్ టైప్లో కానివ్వండి, దేనికైనా కూడా బాగుంటుంది. ఇది మనకు స్పేస్ సిల్క్ వస్తుంది. సో ఆల్ మిక్సింగ్ అండి ఈ శారీస్ అయితే మాత్రం. ఓకే, ఇది కూడా మనకు స్పేస్ సిల్క్లో ఉంటుంది. ఓకే,
పంపిస్తాను, పంపించే కాల్ చేసి చెప్పచ్చు తెచ్చుకుంటాం మేము.
నైస్.
ఎంత
ఇది కూడా మనకు స్పేస్ సిల్క్.
సో కలెక్షన్ అయితే మాత్రం ఫుల్ కలెక్షన్ ఉంటుంది.
కనబడిద్దా అక్క?
సో మీకు కావాల్సినటువంటి శారీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మరొక సూపర్ కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. సో ఇవన్నీ కూడా అండి ఏది డివైడ్ చేయకుండా మీకు ఆ స్పేస్ సిల్క్ అయినా మనకు అలాగే జిమిచూ శారీస్లో హై క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా సేమ్ కాస్ట్కి అయితే ఇస్తున్నారండి. బయట మీరు మార్కెట్లో ఎక్కడ స్పేస్ సిల్క్ శారీ తీసుకోవాలన్నా కూడా పద్దెనిమిది వందలు లేకపోతే టూ థౌజండ్ రూపీస్కి తక్కువ అయితే ఎక్కడా కూడా లేదండి. బట్ వీరి దగ్గర మాత్రమే మనకు స్పేస్ సిల్క్ శారీస్ కూడా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయండి. సో చాలా మంది అదే అనుకుంటున్నారు, త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు ఒరిజినలా కాదా అనేది. So hundred to hundred percent అయితే మాత్రం ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్ శారీసే ఉంటాయండి. సో జిమ్మిచూలో మంచి క్వాలిటీ ఎలా అయితే మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి శ్రీకృష్ణ శారీస్ అనేది ఉండిందో, ఇప్పుడు స్పేస్ సిల్క్ శారీస్ కూడా మీకు ఒరిజినల్ శారీస్ అయితే ఉంటాయండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం స్పేస్ సిల్క్లో వస్తుంది ఇది. అండ్ ఇది మనకు జిమిచ్చులోనే హై క్వాలిటీ వస్తుంది. మరొక సూపర్ శారీ అండి, పిస్తా green colour combination, dark patterns. ఇలా మనకు పిల్లలకి వచ్చేసరికి ఫ్రాక్స్ లాగా స్టిచ్చింగ్ చేస్తే అసలు చాలా బాగుంటాయండి. కస్టమైజేషన్ కొంచెము ఏదన్నా బొటిక్స్ వాళ్ళ దగ్గర కొంచెం నీట్గా కస్టమైజేషన్ చేయించుకుంటే సూపర్ ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. బయట క్లాత్ మనకు మీటర్ ప్రైజే అమ్ముతున్నారండి ఆ కాస్ట్ అనేది. బట్ వీరి దగ్గర మాత్రమే శారీ అనేది కూడా మనకు ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. మరొక సూపర్ కలర్ కాంబినేషన్, పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక శారీ అండి, ఇది మనకు స్పేస్ సిల్క్లో వస్తుంది. ఓకే, మరొక super sari, colour combinations highlight అండి, ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నాయి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు, ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓకే, మరొక beautiful colour, next colour combination nice,
లోనే బోలే లోనే బోలే
చాలా బాగుంది. రేర్ కలర్స్ అండి వీటిల్లో అయితే మాత్రం చాలా రేర్గా ఉన్నాయి. మరొక సూపర్ శారీ గోల్డ్ కలర్తో.
అంతే ఉంచండి.
సో మామ్ అండ్ డాటర్కి డ్రెస్సెస్ తీసుకునే దానికి కూడా మనకు కలర్స్ అనేది రిపీటెడ్గా చాలా వరకు ఉన్నాయి కాబట్టి అయ్యే షా ఆ షేడ్స్ అనేది హ్యాపీగా అలా కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి.
కట్టండి ఒక తాడేసి ఎట్ట మోసుకెళ్తారు?
Nice
కట్టండి, ఒక తాడేసి కట్టండి, ఒక తాడేసి కట్టండి,
yellow, golden yellow, light orange colour combination, మరొక సూపర్ కలర్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో డార్క్లో ఎంత మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయో పేస్టల్లో కూడా అంత బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. నైస్,
ఒక కట్ట కట్టేసి
మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. హనీ కలర్ అండి, చాలా బాగా వచ్చింది. మరొక కలర్ కాంబినేషన్. ఇది మనకు స్పేస్ సిల్క్లో చాలా శారీస్ అయితే ఉన్నాయండి. కొంచెం వీడియో స్కిప్ చేయకుండా మీరు చూస్తే అర్థమవుతుంది. ఈ శారీ చూడండి, సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చాయండి, చాలా బాగుంది. బయట మనం ఆ శారీ తీసుకోవాలనుకుంటే పద్దెనిమిది వందలు లేనిది చీర అయితే లేదండి, హోల్సేల్గా తీసుకున్నా కూడా. బట్ కలెక్షన్ ఇవన్నీ కూడా మనకు తక్కువ కాస్ట్లో వచ్చేసినట్లే అనమాట. Only three hundred rupees. Nice. Again మనకు సీక్వెన్స్ లైన్స్తో వచ్చినటువంటి శారీ అండి. మరొక sari. Okay, next beautiful colour అండి, నైస్. మరొక కలర్. కస్టమైజేషన్కి అయితే మాత్రం నిజంగా అండి క్రియేటివిటీగా మీరు చేస్తే ఎంత బాగుంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం. డ్రెస్సెస్కి, క్రాప్ టాప్స్కి, పిల్లలకి ఫ్రాక్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట శారీస్ అనేది. లైట్ వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్
మామూలు అక్కడే ఉన్నారు.
కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి, సూపర్ ఉన్నాయి అసలు. మరొక కలర్ కాంబినేషన్, మరొక beautiful colour, nice. So video call ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా చక్కగా మీరు షాప్ని వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీస్కి అయితే కాదు, బల్క్గా తీసుకునే వాళ్ళకి, హోల్సేల్గా ఎక్కువ శారీస్ కావాలి అనుకున్న వారికి వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఒకటి రెండు శారీస్కి వీడియో కాల్ అంటే కష్టం కదండి. సో మీరు వన్ ఆర్ టూ శారీస్ కావాలి అనుకుంటే టిక్ మార్క్ చేసేసేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మరొక సూపర్ కలర్ అండి, అసలు ఎంత షైనీగా ఉందో అసలు. డిజైన్ కూడా చేసుకోవచ్చు మనం వీటి మీదకి. బయట మనము కస్టమైజేషన్ ప్రింట్ కూడా ఉంటుంది. ఇది స్పేస్ సిల్క్ వస్తుంది, ఇది కూడా మనకు స్పేస్ సిల్క్లోనే ఉంటుంది. ఇది జిమ్మిచ్చులోనే హై క్వాలిటీ అనేది ఉంటుందండి. ఇది మనకు స్పేస్ సిల్క్ వస్తుందండి. మరొక సూపర్ శారీ, నైస్. మరొక beautiful colour and next beautiful sari అండి. ఓకే, బ్రిక్ షేడ్, ఇది light pink colour combination, lavender shade వస్తుంది. అండ్ మనకు కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి, హనీ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి చాలా బాగుంది, స్కై బ్లూ కలర్ కాంబినేషన్. మరొక beautiful sari, dark wine colour combination వస్తుంది. మరొక సూపర్ శారీ అండి. కలెక్షన్ అయితే మాత్రం మీకు అన్లిమిటెడ్ కలెక్షన్ అయితే ప్రజెంట్ జిమ్మిచ్చులో అండ్ అలాగే స్పేస్ సిల్క్లో అవైలబుల్గా ఉందండి. సో బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు షాప్కి వచ్చి మీరే హ్యాపీగా తీసేసుకోవచ్చండి, జిమ్మిచ్చు అయినా స్పేస్ సిల్క్ అయినా కూడా. సో మంచి క్వాలిటీలో ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
దాంట్లో
క్రేప్ వస్తుంది అనుకుంటా, ఇది క్రేప్ అండి, క్రేప్ కూడా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి కోరా కలర్ అయితే వస్తుంది. నైస్. అండ్ మరొక సూపర్ శారీ స్పేస్ సిల్క్లో వస్తుందండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకు స్పేస్ సిల్క్లోనే చాలా హై క్వాలిటీ అయితే వస్తుందండి. ప్రతి శారీ కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మొత్తం ఒకేసారి ఆ కలర్ మొత్తం ఒకేసారి పట్టుకోండి.
ఇవి టూ ఉన్నాయన్నమాట. సో ఏంటంటే మామ్ అండ్ కిడ్ డ్రెస్సెస్కి కావాలి అనుకున్న వారు ఇలా రెండు శారీస్ కనుక తీసేసుకున్నారంటే చక్కగా ఇద్దరికి డ్రెస్ అయిపోతుందండి.
రెండు రెండు రెండు
చాలా బాగా వస్తుంది అసలు. స్టిచ్చింగ్ చేసిన తర్వాత అవుట్ఫిట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. బయట ఇన్స్టా పేజెస్లో కానివ్వండి, ఫేస్బుక్ లేకపోతే వేరే గ్రూప్స్లో, ఇలా వెబ్సైట్లో వీటిల్లో అయితే మాత్రం జిమిచుతో అండ్ అలాగే స్పేస్ సిల్క్స్తో చేసినటువంటి కస్టమైజేషన్ డ్రెస్సెస్ అనేది చాలా కాస్ట్ అయితే అమ్ముతున్నారండి. బట్ మనం ఇలా క్వాలిటీగా శారీస్ అనేది ఇలా మనము శారీస్ తీసుకొని మంచిగా ప్రాపర్గా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా తక్కువ కాస్ట్లో అయితే అయిపోతాయండి శారీస్ అనేది. సూపర్ ఉన్నాయండి శారీస్ ప్రతిదీ కూడా. నైస్ నైస్. అండ్ మరొక సూపర్ కలర్,
ఒక అరగంట ఆగి
మరొక నైస్ కలర్ కాంబినేషన్. ఎక్సలెంట్ ఉన్నాయండి ఈ శారీస్.
రెండు
సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా. ఓకే, మరొక beautiful colour space silk again మనకు ఇది కూడా మనకు స్పేస్ సిల్క్లో వస్తుందండి. ఇది మనకు జిమిచ్చులో వస్తుంది, బట్ చాలా బాగుంది షైనీగా. ఇది మనకు స్పేస్ సిల్క్లో అండ్ ఇది కూడా స్పేస్ సిల్క్లోని సేమ్ పేర్. ఓకే, ఇది మనకు జిమ్మిచ్చులో వస్తుంది. స్పేస్ సిల్క్లో ఇదే కలర్ మీకు కావాలంటే ఫోర్ శారీస్ దాకా అవైలబిలిటీలో ఉన్నాయండి. హ్యాపీగా కస్టమైజేషన్ ఒక ఫోర్ సిస్టర్స్ ఉన్నారనుకోండి, త్రీ సిస్టర్స్, వాళ్ళందరికీ కూడా చక్కగా సూటబుల్ అనమాట. మరొక సూపర్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ప్రతిదీ మనం కొంచెం డార్క్ ప్యాటర్న్స్లో కూడా చెప్పలేకపోతున్నాను నేనైతే మాత్రం. ఇంగ్లీష్ చార్ట్ అయితే వచ్చింది. మరొక కలర్ కాంబినేషన్ గోల్డెన్ ఎల్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్పేస్ సిల్క్లోనే పీచ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్. ఇది కూడా మనకు స్పేస్ సిల్క్లోనే వస్తుంది. ఓకే, అండ్ ఈ షేడ్ మారుతుందండి, కొంచెం డార్క్ షేడ్ అయితే వస్తుంది. ఓకే, సో మీకు సెట్ వైజ్ కావాలన్నా కూడా ఉన్నాయండి. మీకు ఒక ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ కావాలన్నా కూడా ఉన్నాయి. కొన్ని కలర్స్లో అయితే దాదాపు ఒక ట్వంటీ శారీస్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. గోల్డెన్ ఎల్లో వస్తుంది, నైస్. అండ్ మరొక సూపర్ కలర్. ఓకే, లావెండర్ షేడ్లోనే మరొక డిఫరెంట్ షేడ్ అండి. మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. ఓకే,
ఇంకో వద్దులే అది.
అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఒకటే కలర్లో five saris, six saris, ten saris కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. ఓకే, నైస్. మరొక సూపర్ కలర్ ఆలివ్ గ్రీన్ అండి. Next beautiful colour, nice. So ఈ వీడియోలో మీరు చూసినటువంటి Jimmy Choo saris or space silk saris ఏదైనా మీకు కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియో చూద్దామండి.